Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో నేషనల్ ఇష్యూస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక లేటెస్ట్ కరెంట్ అఫైర్ని డిస్కస్ చేద్దాం. చాలా ఇంపార్టెంట్. నేషనల్ కరెంట్ అఫైర్స్ అన్నీ ఇంపార్టెంటే. వాటిని ఒక్కొక్క టాపిక్ని, చిన్నవైన ఒక్కొక్క టాపిక్ని ఒక్కొక్క వీడియోగా మనం డిస్కస్ చేద్దాం. రెగ్యులర్గా ఫాలో అయితే ఇమీడియట్గా జరగబోయే అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇవి యూజ్ఫుల్ అవుతుంది. ఈ వీడియోకి సంబంధించి ఇంగ్లీష్ మీడియం పీడిఎఫ్, దాని క్రిందన చిన్న తెలుగు మీడియంకి సంబంధించిన సమాచారం కూడా ఉంటుంది. దీన్ని మన వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. రైట్, దానికంటే ముందు మన ఛానల్ని కంటెంట్ ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అనుకుంటే ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్, షేర్ తప్పనిసరి. ఇప్పుడు ఆ లేటెస్ట్ నేషనల్ కరెంట్ అఫైర్ ఏమిటి అంటే SMFCL ప్రారంభం. SMFCL ప్రారంభం. Very very important this one. డెఫినెట్గా ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఎస్ఎస్సి బ్యాంకింగ్ ఎగ్జామ్స్ వాళ్ళకి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది banking related, economy related and current affair రెండు అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. SMFCL అంటే దీని అబ్రివేషన్ ఫస్ట్ మనం తెలుసుకుందాం. దాని అంశం ఏమిటి, దాని ఉపయోగం ఏమిటి అనేది చూద్దాం. చాలా బాగా గుర్తుపెట్టుకోండి. SM అంటే Sagarmala, Sagarmala, very very important. Finance Corporation Limited, FCL అంటే Finance Corporation Limited. Very very important. ఖచ్చితంగా ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. Sagarmala Finance Corporation Limited maritime రంగం లేదా సముద్రయాన రంగం లేదా నౌకాయాన రంగంలో ఇది సాగరమాల అనే ఒక ప్రాజెక్టు అద్భుతమైనటువంటి ఫలితాలని ఇస్తుంది. ఆ సాగరమాల ప్రాజెక్ట్స్కి నిధులని సమకూర్చడం కోసం ఒక ఫైనాన్స్ కార్పొరేషన్ని ఏర్పాటు చేశారు. దీన్ని SMFCLగా ప్రారంభించారు. ఇది భారతదేశంలోనే మొట్టమొదటి బ్యాంకింగేతర ఫైనాన్స్ సంస్థ నౌకాయాన రంగంలో లేదా సముద్రయాన రంగంలో లేదా సముద్ర రంగంలో. India's first non banking financial company in the maritime sector. చాలా ఇంపార్టెంట్ అయిన పదం ఇది, గుర్తుపెట్టుకోండి.
దేశంలో నౌకాయాన రంగంలో తొలి NBFC అంటారు. దేశంలోనే NBFC అంటే నాన్ బ్యాంకింగ్ ఫినాన్స్ కంపెనీ అంటారు. బ్యాంకు కాదు కానీ ఫైనాన్స్ ఇస్తుంది అనేటువంటి సంస్థగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. ఇంగ్లీష్లో మళ్ళీ చెప్తున్నాను చూడండి, India's first non banking financial company in the maritime sector. Maritime అంటే నౌకాయాన రంగంలో. దీనిని కేంద్ర పోర్టులు, షిప్పింగ్ మరియు జలమార్గాల శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్ జూన్ 26, 2025న ప్రారంభించారు. ఎవరు ప్రారంభించారంటే సర్బానంద సోనోవాల్. సర్బానంద సోనోవాల్ 26/6/2025న ఈ SMFCLని ప్రారంభించారు. అయితే ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఒక మినీ రత్న కంపెనీగా సేవలు అందిస్తుంది. ఇది ఒక మినీ రత్న 1 కంపెనీ. చాలా బాగా గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్. మినీ రత్న 1, మినీ రత్న 2, నవరత్న, మహారత్న అనేటువంటి కంపెనీల లిస్ట్ ఉంటుంది మన దేశంలో. సెంట్రల్ పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజెస్ అని అంటారు. అంటే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు అని అర్థం. కాబట్టి ఇది ఒక మినీ రత్న 1 కంపెనీగా దీనిని ప్రారంభించారు. దీనిని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 19/6/2025న RBI దీని ఏర్పాటును ఆమోదించడం జరిగింది. RBI దీని ఏర్పాటును కరెక్ట్గా వారం రోజుల క్రితం, దీన్ని ప్రారంభించిన వారం రోజుల క్రితం 19న దీన్ని ఆమోదించడం జరిగింది. సముద్ర రంగాన్ని బలోపేతం చేయడం దీని ఉద్దేశ్యం. ఇంపార్టెంట్. సముద్ర రంగాన్ని బలోపేతం చేయడం దీని ఉద్దేశ్యం. చాలా బాగా ఈ పాయింట్ని కూడా గుర్తుపెట్టుకోండి. సముద్ర రంగం మారిటైమ్ సెక్టర్ అంటారు. అంటే to strengthening the maritime sector. ఎలా స్ట్రెంగ్తన్ చేస్తుంది, ఎలా బలోపేతం చేస్తుంది అంటే సముద్ర రంగంలో ఆర్థిక ఇబ్బందుల్ని తొలగించడంతో పాటుగా ఆర్థిక వృద్ధిని వేగవంతం చేయడం ఈ సాగర్మాల ఫినాన్స్ కార్పొరేషన్ లిమిటెడ్ యొక్క ప్రధానమైన ఉద్దేశ్యం. ఈ సంస్థ ద్వారా SMFCL ద్వారా పోర్ట్ అథారిటీసు, షిప్పింగ్ కంపెనీలు, ఎంఎస్ఎంఈలు, స్టార్టప్లు, మారీటైమ్ ఇన్స్టిట్యూషన్స్ షార్ట్ టర్మ్ స్వల్పకాలిక, మిడ్ టర్మ్ మధ్యస్థాయి, దీర్ఘకాలిక లాంగ్ టర్మ్ నిధులని ఈ సంస్థ ద్వారా పొంది అభివృద్ధి చెందవచ్చు, ఆర్థిక వృద్ధిని సాధించవచ్చు. దీనితో పాటుగా అదే రోజున సర్బానంద సోనోవాల్ సాగర్ సేతు అనే ఒక ప్లాట్ఫామ్ని కూడా ప్రారంభించడం జరిగింది. దీంతో పాటుగా he also launched Sagar Setu అనేటువంటి ఒక ప్లాట్ఫామ్ని లాంచ్ చేశారు to boost operational efficiency and ease of doing business. వ్యాపారం చేయడానికి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని కల్పించడము మరియు ఆపరేషనల్ ఎఫిషియన్సీని పెంచడము అనే ఉద్దేశంతో సాగర్ సేతు ప్లాట్ఫామ్ని కూడా అదే రోజున ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అయిన నేషనల్ ఇష్యూ, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much.